హలో ఫ్రెండ్స్, బంగారం ఒక విలువైన లోహం. వేల సంవత్సరాలుగా మనిషి జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. దీనికల కొన్ని ప్రత్యేక లక్షణాల వల్ల ఇది ఇప్పటికీ భూమి మీద ఒక అత్యంత విలువైన లోహంగా ఉంది. దీనిగల అద్భుతమైన విద్యుత్ వాహకత, తుప్పు నిరోధకత, సాగే గుణం వంటి ప్రత్యేక లక్షణాల కారణంగా అనేక పరిశ్రమల్లో విస్తృతమైన ఉపయోగాలు కలిగింది. ఇప్పుడు మనం బంగారం యొక్క కొన్ని ముఖ్యమైన ఉపయోగాలను మాట్లాడుకుందాం. నగలు మరియు ఆభరణాల తయారీ. సౌందర్య ఆకర్షణ, శాశ్వతమైన విలువ మరియు దాని సాగే గుణం కారణంగా ఇది సంక్లిష్టమైన డిజైన్లను తయారు చేయడంలో అద్భుతంగా పనిచేస్తుంది. బంగారం చారిత్రకంగా సురక్షితమైన ఆస్తిగా మరియు ద్రవ్యోల్బణం లేదా ఆర్థిక అనిశ్చితికి వ్యతిరేకంగా రక్షణగా పరిగణించబడుతుంది. కరెన్సీ మరియు ఆర్థిక వ్యవస్థలను స్థిరీకరించడంలో సహాయపడటానికి సెంట్రల్ బ్యాంకులు మరియు ప్రభుత్వాలు బంగారు కడ్డీలను నిల్వగా ఉంచుతాయి. పోర్ట్ఫోలియో వైవిధ్యం కోసం నాణేలు, బిస్కెట్లు లేదా బంగారు మద్దతు గల ఆర్థిక ఉత్పత్తుల రూపంలో కొనుగోలు చేస్తారు. ఇది విద్యుత్కు అద్భుతమైన వాహకం. ఇది పరికరాల్లో నమ్మదగిన, వేగవంతమైన సిగ్నల్ ప్రసారానికి చాలా కీలకం. బంగారం రంగు మారదు మరియు తుప్పు పట్టదు. కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్లు, టాబ్లెట్లు మరియు ఇతర హైటెక్ పరికరాల్లో కనెక్టర్లు, స్విచ్లు, ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డులలో ఉపయోగి ఉపయోగిస్తారు. బంగారం మిశ్రమాలు మన్నిక, జీవ అనుకూలత కారణంగా దంతాల క్రౌన్ మరియు రూట్ కెనాల్ కోసం ఉపయోగిస్తారు. రుమటాయిడ్ ఆర్థరైటిస్ వంటి కొన్ని పరిస్థితుల చికిత్సలో వాటి యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాల కోసం బంగారు సమ్మేళనాలు ఉపయోగిస్తారు. వైద్య ఇమేజింగ్, రోగ నిర్ధారణ మరియు లక్షిత ఔషధ పంపిణీ వ్యవస్థల్లో బంగారు నానోపార్టికల్స్ ఉపయోగిస్తారు. బంగారం యొక్క తుప్పు నిరోధకత కారణంగా పేస్మేకర్లు, స్టెంట్లు మరియు ఇతర ఇంప్లాంట్లలో ఉపయోగిస్తారు. ఏరోస్పేస్ మరియు పారిశ్రామిక ఉపయోగాలు. పరారుణ వికిరణాన్ని ప్రతిబింబించడానికి మరియు ఉష్ణోగ్రతను నియంత్రించడంలో సహాయపడటానికి అంతరిక్ష నౌక మరియు వ్యోమగామి హెల్మెట్ వైజర్లకు పలుచని బంగారు పూతలు పూస్తారు. రసాయన ప్రతిచర్యలకు ప్రత్యేక ఉత్ప్రేరకాలుగా మరియు అధిక శూన్యత లేదా విపరీతమైన ఉష్ణోగ్రత వాతావరణాల్లో కందెనగా ఉపయోగిస్తారు. ప్రతిష్ట, విజయం మరియు శ్రేష్టతకు చిహ్నంగా పతకాలు, ట్రోఫీలు మరియు అవార్డుల తయారీ కోసం ఒక గౌరవ సూచికంగా మరియు దాని విలువను పెంచడానికి బంగారంను ఉపయోగిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. థామ్ thanks for watching.